Switzerland, Alpine Hills, Alpine Hills. I loved it. That is the highest mountain in Alpine Hills, and that is a Mont Blanc point. అంటే ఈ మేఘాలన్నీ ఈ హిల్స్ మీదకి వచ్చేసరికి సో అక్కడ బాగా చలిగా ఉంటుంది. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ మేఘాల పైన ఉన్నాం. హిల్స్ మీద కూడా ఎంత అందంగా ఉన్నాయంటే సూపర్ అసలు సీనరీస్ మామూలుగా లేవు. అగో మా మేడం ఇటు. Top of the world and ఈ మౌంటైన్ నుండి ఆ పైకి పోవడానికి ఈ కేబుల్ కార్.
ఇంకా కిందకెళ్ళి పైకి రాలే వాళ్ళు.
ఎవరు? అదే ఇంకా అది విండ్ కరెక్ట్ వేలో రావట్లేదు అందుకే. It's very cold. Something they have built here. You know, it's a big point. It's the sky.
Clear.
Hey.
Take a picture on that rock.
Yeah, yeah. I will, will, will do. See.